ఏంట్రా మీ పదుగురు కలిసేసి రాజకీయం నడిపేసి ఎలక్షన్లో గెలిచేద్దాం అనుకుంటున్నారా రాజకీయం అంటే బళ్ళో మాస్టార్ చెప్పింది బట్టి బట్టి దాన్ని అలాగే తిరిగి అప్పచెప్పడం కాదురా అప్పచెప్పడం కాదు మడ్డర్లు చెయ్యాలి బాంబులు విసరాలి పోలింగ్ బూత్లు క్యాప్చర్ చెయ్యాలి సారా ప్యాకెట్లు పంచాలి డబ్బు పంచాలి ఇవన్నీ మీరు చేస్తారా నేను చేస్తాను మీరు చెయ్యగలరా చెప్పండి రేయ్ ఈ వయసులో మీరు ఏం చేయాలిరా అమ్మాయిలు వెనక పడాలి టీజింగ్లు చేయాలి వెళ్ళండి రా ప్రేమించండి లేచిపోండి తన రానంటే ముఖం మీద యాసిడ్ పోయండి కాదంటే పొడిచారండి ఇక్కడికి ఎందుకు వచ్చారా బాబా అసలు ఓటున్న దగ్గర మీటింగ్ పెట్టాలి కానీ వీళ్ళతో మనకి చెప్పు వేసేస్తాను ఎంత చెప్పు ఇప్పుడే అందు చెప్పుడేస్తాను ఆవేశపడకు మన చరిత్రని కొంచెం పరిచయం చేస్తే వాళ్లే తెలుసుకుంటారు పైడిపల్లిలో పుట్ట పెద్దమ్మ గడ్డలో పెరిగా చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలిసింది ఒకటే మర్డర్లు చేయడం చూడండి మీ చేతుల్లోకి డిగ్రీలు రావడానికి మీరు ఎంత కష్టపడ్డారో ఈ పొజిషన్కి రావడానికి నేను అంతే కష్టపడ్డా మర్యాదగా మాట వినకపోతే ఒక్కడు కూడా ఇంటికి తిరిగి వెళ్ళడం అర్థమైంది కదా విత్ డ్రా అయిపోండి అయిపోతారులే బావా అయిపోతారుగా అయిపోతారు లేకపోతే ఈ పోతారు i ah, ఎంత ధైర్యం రా మీకు నా ఇంట్లోకి నా బెడ్రూమ్లోకి వస్తారా పిల్లల్ని ఏంటి మీరు ఏంటి ఎవరితో పెట్టుకుంటున్నారో తెలుసా జరగండి జరగండి యాదగిరి మాట్లాడండ్రా ఏం కావాలి మీకు ఏం కావాలి మాట్లాడండ్రా ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం రే సూర్య యాదగిరి ఎక్కడ చచ్చారు రా నా గురించి కూడా కొంచెం పరిచయం చేద్దామని మా క్యాంపస్లో అడుగుపెట్టండి ఇలాంటి గూండాలు ఎవ్వరూ పూర్తి పార్ట్లతో బయటకెళ్ళలేదు మళ్ళీ ఇంకెవడు అడుగు కూడా పెట్టలేదు రెచ్చగొట్టకు నాయనో ఇలా ఉంటే ఎలా బాబా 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 బావ మాట్లాడు బావా ఇదిగో ఆ కాలేజ్ రోడ్లందరినీ బాంబు పెట్టి లేపేస్తాను బావా మాట్లాడు బావా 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 మాట్లాడు బావా మాట్లాడు బావా కాలేజ్ మొత్తాన్ని బాంబు పెట్టి లేపేస్తాను బావా బాబాడు మాట్లాడు బావా ఏం మాట్లాడతాడు ఇదే నిశ్శబ్దంతో వంద బాంబులు వెయ్యి కత్తులు సృష్టించని బేబచ్చం ఆ సిద్ధార్థ గారుడు సైలెంట్ గా చూపించిపోయిడు ఆ రోజు గాంధీ మహాత్ముడు అహింసాన్ ఆయుధాన్ని అడ్డం పెట్టుకుని గిట్లాగే నిశబ్దంగా ఉంటే లక్షలాది బ్రిటిషోళ్ళు వెనక తిరిగి పారిపోయారు ఆ సిద్ధార్థ కళ్ళజోడు చేతుల లేని మహాత్ములు అంటాడు మామూలు కాదు అరచేట్ల సముద్రం చూపించిపోయిండు ఆ సముద్రంలో నువ్వు దూకైన్ బామర్తి వాడుండగా గెలవడం మన వల్ల కాదు మనం చేయాల్సింది కాదు రాజకీయం వాడు మనల్ని ఎలా సైలెంట్ గా దెబ్బతీసాడో అలాగే మనము వాడిని సైలెంట్ గా కొట్టాలి అంటే ఏం చేయమంటావు లాయర్ చెప్పినట్టు కత్తుల బాంబులు పక్కన పెట్టి గాంధీ లెక్కన కూర్చోమంటావా ఈ ఎలక్షన్లు అయ్యేదాకా మనకు కూడా గాంధీ గారి రూట్ తప్పదు ఆ సిద్ధార్థ గాడి గ్యాంగ్ ని కట్టేసి జనాల్లో సింపతిని కొట్టేయాలి అర్థమైపోయిందిలే బావా నాకు కొంచెం రాజకీయం తెలుసు అదేరా ఇప్పుడు నేను బావ మీద బాంబేయాలా అది వాళ్ళు వేసినట్టు ఉండాలా అంటే బావా నువ్వు తప్పించుకున్నాడా బాంబేస్తా కానీ నిన్ను చంపడానికి ఆళ్ళు బాంబేసాను అటెంప్ట్ మర్డర్ కేసు కింద అటు బొక్కలు తోసేద్దాం అయితే నువ్వే ఏదో కేసులో జైలుకెళ్ళి అక్కడి నుంచి ప్లాన్ చేయి బాంబేసేది మంచి ఐడియా ఇచ్చావు లాయరు వేరేదో ఎందుకు నిన్నే అటెంప్ట్ మర్డర్ చేసిన కేసే లాయర్వి కదా ು ಹರಬದ್ದು ಅರಬದ್ದು ನೀವು ಒಲಾಗೆ ಬೆಳ್ಳಿ ಮುಂಡಿನ ನಿಮಗೆ ರಿಪೋರ್ಟ್ ಇವು మీరే కళ్ళారా చూశారు కదా ఆ సిద్ధార్థ అతను నిలబెట్టిన అభ్యర్థి అజయ్ మనుషులు కలిసి వాళ్ళ పార్టీ కార్యాలయం ముందే వాళ్ళ బండిలో బాంబు పెట్టి నన్ను చంపాలని ప్లాన్ చేశారు ఈ ప్రజలకు నేను చేయాల్సిన సేవలు ఉండబట్టే ఆ భగవంతుడు నన్ను కాపాడాడు స్టూడెంట్స్ రాజకీయాలకు రావాలి ఈ దేశాన్ని ముందుకు నడిపించాలి నిజమే కానీ జరిగింది చూశారుగా యువతరానికి ఆవేశమే తప్ప ఆలోచన లేదని నిరూపించారు తనపై జరిగిన దాడి సిద్ధార్థ అతని మిత్రబృందమే చేశారని పప్పు యాదవ్ ఆరోపించడంతో పోలీసులు సిద్ధార్థ అజయ్ తదితరులను అరెస్ట్ చేయడం జరిగింది ఈ న్యూసెన్స్ సిద్ధార్థం చూపిస్తే కానీ కదలమంటున్నారు సార్ ఎవడైనా ఫస్ట్ నేర్చుకుంటారు నెలా లొంగ తీసుకోవాలో మన మనిషి గారికి బాగా తెలుసు ఇంతకు మీరు ఎవరు సార్ పివిఆర్ ప్రసాద్ ఐఎస్ పిఎ టు హోమ్ మినిస్టర్ నమస్తే సార్ సిద్ధార్థ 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 మీ స్టూడెంట్ సపోర్ట్తో నువ్వేం సాధించావు కటకట లెక్కపెడుతున్నావు ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు మూడు రెండు ఒకటి అదే నేను డ్రింకింగ్లు రౌడీస్ అని చేసి గెలిచి హోమ్ మినిస్టర్ని అయ్యాను నీ లైఫ్ ఆర్డర్ మార్చే లా అండ్ ఆర్డర్ ఇప్పుడు నా చేతుల్లో ఉంది దాన్ని ముందుగా రేపు కోర్టులో నీకు ఊరిశిక్ష వేయించడానికి వాడతాను కోట దాకా ఎందుకు బావ ను ఇప్పుడే ఒక చిత్తు తీస్తా ఏ ఏంటి పాప నశపెడుతున్నావు ఏంటి గెలిచిన ఆనందమా సరేలా కానీ నువ్వు గెలిచినా మేం గెలిచినా మాకు కావాల్సిన జనానికి మంచి జరగటం మేము అలా డిసైడ్ అయ్యాము కానీ ఏం నీ బాంబర్ తీసుకుని పని చూడుబో అంటే ఏంట్రా రేపటి నుంచి నేను నా కొడుకులాగా ప్రజాసేవ చేస్తారనుకుంటున్నావా నా డ్రెస్సు మారిందేమో గాని నా అలవాట్లు మారలా అల్లకల్లోల చేస్తా దొరికినంత దోచేస్తా అందిందంతా మింగేస్తా పప్పు చెప్పాను కదా డిసైడ్ అయిపోయామని వెళ్ళి మన ప్లాన్ ప్రకారం నువ్వు ఇంకొన్నాళ్ళు జైల్లోనే ఉంటే మంచిది బావా ఇదిగో నా సౌకర్యాలు సౌకర్యాలన్నీ బానే ఉన్నాయా నువ్వు ఉండగా నాకేంటి బావా సోఫా ఇచ్చారు మంచం ఇచ్చారు టీవీ ఇచ్చారు అది కూడా చూడ మధురే పన్నెండు రూపాయలు జంబలకిడి పంబ వెల పదిహేను రూపాయలు కన్నే గులాబీ వెల ఇరవై రూపాయలు పెద్ద పాప ఇది చాలా కాస్ట్లీ సార్ వీటితో సరిపెట్టుకుంటున్నాను బావా బావ బావా అలాగే ఒక సెల్ ఫోన్ ఇచ్చావనుకో సెల్ మోహన్ రంగా అనుకుంటా సర్లే ఇది ఉంచుకో బాబా సెల్ అంటే రూల్స్ ఉండే ఏంటయ్యా రూల్స్ వీడు నా బామర్దయ్యా ఈ మాత్రం చేసుకోకపోతే మేము ఎందుకు మా ప్రభుత్వం ఎందుకో హాయ్ మాట్లాడి ఏంటి నువ్వు హాయ్ గా మాట్లాడుకో మీరు పదండి పదండి ఏంట ఎలా ఉన్నావు ఉంటా ఏంటి ఏం చేస్తున్నావు ప్రసాద్ రావు సార్ రేపు ఆ సిద్ధార్థ గారిని వరంగల్ కోటికి ఎన్ని గంటలకు తీసుకెళ్తున్నారు దస్ బజకు తీసుకుపోతున్నాం సార్ వాడికి ఉన్న స్టూడెంట్స్ బలం తెలుసు కదా సార్ వాళ్ళు అడ్డం పడితే వాడిని తీసుకెళ్లడం చాలా కష్టం అవుతుంది అందుకే వాడు తప్పించుకోకుండా డూప్ షో చేయండి డూప్ షోనా అదే మొన్న చల్లపల్లి జైలు నుంచి అనంతపురం షిఫ్ట్ చేసినప్పుడు అవును ఒడ్డు పడుకున్న వాళ్ళ యొక్క బోరగాన్ని చూసి అందరు ముందట వ్యాన్ ఎక్కించి జైలుకు తీసుకపోతే అందరాన్ని చూసి సిద్ధార్థ అనుకుంటారు సిద్ధార్థను రాత్రికి రాత్రే హనుమకొండలోని ట్రావెలర్స్ బంగ్లాకి షిఫ్ట్ చేయండి రేపు అక్కడి నుంచి వాణ్ణి నేను కోర్టు వెనక గేటు నుండి లోపలికి తీసుకొస్తాను స్టూడెంట్స్ కి మీడియాకి అసలైన వాడు దొరకడం